రామదాసు గారు భద్రాచల దేవాలయాన్ని నిర్మించాడు ఆయన అంత దేవాలయాన్ని నిర్మించేసిన తర్వాత ఆలయ శిఖరం మీద సుదర్శన చక్రం పెట్టవలసి వచ్చింది అందరో స్వర్ణకారుల్ని పిలిపించాడు లోహకారుల్ని పిలిపించాడు తయారు చేయించాడు ఏ చక్రం పైన పెట్టినా ఏ ముహూర్తంలో పెట్టినా నిలబడేది కాదు ఆయన బాధపడి అయ్యో పైన చక్రం నిలబట్టలేదు ఎలా రామచంద్ర ప్రభువుని ధ్యానం చేశాడు ఆయనకి రామచంద్రమూర్తి స్వప్నమునందు సాక్షాత్కరించారు సాక్షాత్కరించి ఈ క్షేత్రంలో పైన ఉండవలసినటువంటి సుదర్శన చక్రం మానవ నిర్మితము కుదరదు దాన్ని నేను రేపటి రోజున నువ్వు గోదావరిలో దిగి రెండు చేతులు చాపు అలల పడవ మీద నీకు సుదర్శన చక్రం అందుతుంది దాన్ని ప్రతిష్ట చేయి గోదావరి మాత బహూకరిస్తుంది అన్నాడు ఆయన మరునాడు స్నానం చేసి గోదావరి నదిలో నిలబడి రెండు చేతులు చాపి రామచంద్రమూర్తిని ప్రార్థన చేశారు నీటి మీద తేల్తూ వచ్చింది సుదర్శన చక్రం అదే ఇప్పటికీ భద్రాచల దేవాలయం శిఖరం మీద ఉంది भद्रशैलराजमन्दिर श्रीरामचन्द्रबाहु मध्य बिलसितेन्द्रिया भद्रशैलरा श्रीरामचन्द्रबाहु मध्य बिलसितेन्द्रिया वेद विनुत राजमण्डल श्रीरामचन्द्र धर्म कर्म युगल मण्डला श्रीरामचन्द्रम सतत रामदास पोषका श्रीरामचन्द्र वितत भद्रगिरिनिवेशका